ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ తొలి సమావేశాన్ని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ నేపథ్యంలో అధికారులతో పాటుగా నూతన కమిటీ సభ్యులుగా కూటమి పార్టీల నాయకులు కంచర్ల గణేష్, నాయుడు శ్రీను, దెందుకూరి వెంకటలక్ష్మి, కోటగిరి ప్రమీలను నియమించినట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. సమావేశంలో భాగంగా ఈ ఆసుపత్రి ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజారోగ్యంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. కనుక ప్రభుత్వ ఆసుపత్రులలో మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఏజెన్సీ ప్రాంతానికే ముఖ్యమైనదని అన్నారు. నూతన కమిటీ సభ్యులు నిత్యం ఈ ఆసుపత్రిని పర్యవేక్షిస్తూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఎంవి రమణ, తహసీల్దార్ కె స్లేవజోజీ, నాయకులు రావూరి కృష్ణ, సాయిల సత్యనారాయణ, మండవ లక్ష్మణరావు, పెనుమర్తి రామ్కుమార్, పరిమి సత్యనారాయణ, కొండ్రెడ్డి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సో అట్లాగా ప్యాషనెట్ గా చేయండి, సర్వీస్ మైండ్తో చేయండి. రివ్యూ పెట్టామంటే లాస్ట్ మంత్ లో ఎన్ని కేసులు వచ్చాయి, ఏం చేసాము, అది నెక్స్ట్ మంత్ లో చూపించాలి ప్రోగ్రెస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్నేక్ బైట్స్ ఎక్కువ ఉన్నాయి, ఎట్లా తగ్గించగలుగుతాం, మీ ఒపీనియన్స్ చెప్పండి, డాక్టర్స్ తీసుకోండి, అట్లాగే ఇంకా వేరే వాళ్ళ సజెషన్ తీసుకోండి. ఇట్లా ఏంటంటే మీరు కన్స్ట్రక్టివ్ గా ప్రోగ్రెసివ్ గా ముందుకు వెళ్ళండి. అలా అప్పుడే మనం రియల్ గా ఏంటంటే ఈ ఇండియా కూటమిని చూస్తే స్కూల్ సంబంధించి కూడా మనము స్కూల్ కమిటీస్ పెట్టుకున్నాం. కమిటీస్ వచ్చేసి అటు స్కూల్ మేనేజ్మెంట్ కి అలాగే పేరెంట్స్ కి వారధిగా ఉండి వాళ్ళు కూడా బాగా కలిసి పనిచేస్తున్నారు. అలాగే ఇండియా కూటమిలో ఇప్పుడు కమిటీ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్ కొలాబరేషన్ తోటి నేను జంగారెడ్డిగూడెం హాస్పిటల్ అరే చాలా మార్పు వచ్చింది అనేది అది రాహుల్ గారు నోటించుకున్నాలి, తాతాజీ నోటించునాలి, ముస్తఫా గారు నోటించునాలి. ఎవరైతే నెగిటివ్ మాట్లాడారో వాళ్ళందరూ నోటించి పాజిటివ్ వచ్చేలాగా మీరు చేస్తే మీరు ఏదైతే ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం తీసుకున్నారో దానికి రియల్ వాల్యూ అదే. సో ఈ విషయం దృష్టిలో పెట్టుకొని పర్సనల్గా ఎవరు వెళ్ళకండి, only in the best interest of patients health, hospital development develop అయితే మీ ఫోకస్ ఉండేలా ఉండండి. అలాగే మన ఇండియన్ కూటమి నాయకుల కార్యకర్తలు కానివ్వండి, మీరు కూడా సపోర్టివ్గా ఉండండి.
సో మీడియాలో వస్తున్న అలిగేషన్స్ ని మరి అవి ఏవైతే ఉన్నాయో అవి కూడా రివ్యూ చేయండి. మీరు ఎవ్రీ మంత్ రివ్యూ రివ్యూ చేయండి. Let's say రేపు ఏదైనా వచ్చినప్పుడు మీడియాలో అదే రోజు కూర్చొని మీరు సాల్వ్ చేయండి. ఓకే, ఒక వన్ అవర్ ఎక్స్ట్రా అయినా కూడా మీరు కూర్చొని మేడంతో కూర్చొని దాన్ని అడ్రస్ చేయండి. దాని అట్లనే పెండింగ్ పెట్టేస్తే ఇంకా ఎక్కువ you know adverse situation అవుతుంది. కాబట్టి సో ప్రొయాక్టివ్గా ఉండండి, కలెక్టివ్గా పనిచేయండి, కమిట్మెంట్తో పనిచేయండి, సరిగా కమ్యూనికేట్ చేయండి. పేషెంట్ వచ్చినప్పుడు మన మాటలతోటి మన ట్రీట్మెంట్ తోటి ఒక సగం ఇది తగ్గిపోవాలి. అలాగా మీరు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఇంత పేషెంట్ గా కూర్చొని ఇంత మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Once again I wish all you for my great success. రామలపాలెంలో ఉన్న.